Hello all, welcome to my channel Priyas arts and vlogs. ఈ వీడియోలో నేను బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే ఒక గుజరాతీ ట్రెడిషనల్ వంటకమైన thepla రెసిపీని చేసి చూపించబోతున్నాను. దీనికోసం మనం ముందుగా సొరకాయని తురిమి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి మనము క్వా మీ క్వాంటిటీకి సరిపడా గోధుమ పిండి, రుచికి సరిపడా కారము, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని దీంట్లోకి ఇప్పుడు రెండు స్పూన్ల నువ్వుల్ని కూడా యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ వాము వేసి సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేటట్లుగా మనం ముందు కలుపుకోవాలి. ఆ తరువాత ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయని కూడా ఈ డ్రై ఇంగ్రీడియంట్స్లో కలిపి ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని అవసరం మేరకు మాత్రమే వాటర్ని చల్లుకుంటూ మనము ఈ పిండి అంతటిని చపాతీ పిండిలాగా కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా రెస్టింగ్కి వదిలేస్తే పిండి అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండి మిశ్రమంతో చిన్న చిన్న చపాతీలాగా చేసుకొని పల్చగా రుద్దుకుంటే సరిపోతుంది. మందంగా వచ్చాయంటే ఇవి కాలకుండా పచ్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి టేస్ట్ అనేది బాగోదు. దీంట్లో గోధుమ పిండి, సొరకాయ, నువ్వులు, వాము ఉండడం వల్ల రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీటిని మనము ఎప్పుడైనా జర్నీస్లో ఉన్నప్పుడు కానీ, ఏమి చేయాలో తెలియనప్పుడు, క్విక్గా అయిపోవాలన్నప్పుడు కానీ ఇలాంటి రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటే హెల్త్కి హెల్త్ ఉంటుంది, టమ్మీ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. వీటిని మనము టూ సైడ్స్ బాగా కాల్చుకొని ఆ తర్వాత నూనె లేదా నెయ్యి కానీ వేసి ఇలా ఫ్రై చేసుకుంటే ఎంతసేపు అయినా కూడా ఇవి మెత్తగానే ఉంటాయి. మనం లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు ఇలాంటివి క్యారీ చేయడం వల్ల ఐటమ్స్ అనేవి తక్కువ అవుతాయి, మనకి టమ్మీ కూడా ఫుల్ అవుతుంది. దీన్ని మనము చల్ల చల్లని పెరుగుతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.